నాన్న, ఇదే నంబర్ గేమ్. చక్కటి నంబర్స్ ఉంటే మంచి కాపురం, ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. ఒకరి కోపం ఉన్నప్పుడు ఇంకొకరు తగ్గుతారు, ఇంకొకరు కోపడితే ఇంకొకరు తగ్గుతారు. దీన్ని చక్కటి సంసారం. ఇది ఇప్పుడు ఏమైందంటే పర్టికులర్గా 2025 అంటే 9, 9 అంటే కుజుడు, చాలా పవర్ఫుల్. మనం ఎప్పుడు లేనంత యుద్ధాలు, భూకంపాలు, సునామీలు, వరదలు, సావులు ఎక్కువ చూస్తున్నాం. 2025 అంటే ఒక పవర్ఫుల్.
అవును.
సో ఈ 2025లో పర్టికులర్గా భార్య భర్తని, భర్త భార్యని చంపేసుకునేది చూస్తున్నాము.
హ్మ్.
తల్లిని కూతురు, కూతురు తల్లిని. సో ఇక్కడ ఏమంటే wrong vibrations.
Okay.
For example భార్య నంబర్ 3లో ఉంది.
హ్మ్.
3 అంటే దేవతలు. సో మీకు అన్ని దేవతల లక్షణాలు ఉంటాయి.
హ్మ్.
భర్త 6లో ఉన్నాడు అనుకోండి, సో వీళ్ళకి ఏం కనబడతారంటే వాడు మన శత్రువు.
హ్మ్. ఓకే.
6 అంటే శుక్రుడు, వీనస్, రాక్షసుల గురువు.
శుక్రుడు.
సో కాపురం అనేది సజావుగా సాగదు.
హ్మ్.
సో ఫస్ట్ డే నుంచి కూడా వీళ్ళకి కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి. 3 months, 4 months, 5 months పెరిగిపోతాయి. కొన్ని దగ్గరలో అయితే పెళ్ళైన రెండో రోజు చంపేస్తున్నారు, వారంలో చంపేస్తున్నారు.
అవును.
పెళ్ళైన హనీమూన్ తీసుకెళ్ళి భర్తను చంపేసింది మనకు ఆమె.
అవును.
సో ఇలా కారణం ఏంటంటే mismatch numbers, like numbers repel, unlike attract. So 3 6లో భార్య 3 భర్త 6, లేదా భార్య నంబర్ 3లో ఉండి భర్త నంబర్ 6లో ఉన్నా, లేదా భార్య పేరు ఎస్లో ఉండి భర్త పేరు విలో ఉన్నా, భార్య ఏలో ఉండి పిలో ఉన్నా, ఒకవేళ వీళ్ళిద్దరు బాగా ఇష్టపడ్డారు, వీళ్ళ వైబ్రేషన్స్ ఎలా ఉంటాయంటే ఎవరో ఒకరు. ఫర్ ఎగ్జాంపుల్ మంచిర్యాలలో అమృత ప్రణయ్, ఇది ఒక పెద్ద సెన్సేషన్ లవ్ స్టోరీ.
హ్మ్. అవును.
సో ఏమైంది, అమృత వాళ్ళ నాన్న ఈ ప్రణయ్ తలకాయ నరికిచ్చేసాడు.
అవును.
అంటే ఈ కాపురం జరగకూడదు.
హ్మ్.
Either wife should kill husband, husband should kill wife, or someone should kill one.
Okay.
అంటే ఈ రాంగ్ వైబ్రేషన్స్ ఉన్నప్పుడు మన జీవితం మనుగడ సాధ్యం అసాధ్యం.
ఓకే.
సో కంపాటబుల్ నంబర్స్ పెడుతున్నా నేను. ఎవరన్నా వచ్చారు సంబంధాలు, ఈ సంబంధం ఈ సంబంధం వద్దు సార్, ఇది మంచి సంబంధం సార్, కోట్లు సార్ ఉన్నాయి సార్, వద్దమ్మా, బిడ్డ ప్రాణం కాని.
హ్మ్. ఆ!
సో క్లియర్గా చెప్తున్నాను, నేను ఆల్మోస్ట్ ఒక 8 lakhs members guidance ఇచ్చాను, అందరూ బాగున్నారు దేవుడి దయ వల్ల.
ఓకే. ఓకే.
సో మ్యారేజ్ ముందు ఒక కన్సల్టేషన్ తీసుకొని చేసుకోవాలా వద్దా, 1000 మందిని పిలిచామా అన్నం పెట్టామా ఇంపార్టెంట్ కాదు నాన్న, వాళ్ళకి పొత్తులు బాగున్నాయా లేదా అది నేను చూస్తాను, నేను చెప్తా.
హ్మ్. అవును. లైఫ్ లాంగ్ కలిసి.
కాబట్టి నేను ఓకే అనేది మ్యారేజ్ చేసుకోగలిగితే హ్యాపీగా ఉంటారు. సో మీ పేరులో బలం ఎంత ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో మీ full name, calling name, date of birth, స్క్రీన్లో ఉన్న నంబర్స్, లేదా నా పర్సనల్ నంబర్ 9951197198, 9951197198. ఒక నంబర్కి పెట్టండి, అన్ని నంబర్లు పెట్టకండి. రిప్లై 24 అవర్స్లో ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ, బాగలేకపోతే లేట్ చేయకండి. Try to take my appointment, direct appointment or phone appointment. ఆ మార్పు చేసుకోండి, ఒక అదృష్టమైన లైఫ్ లీడ్ చేయండి.